Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి రీసెంట్గా మా ఛానల్ పేరు అయితే మార్చడం జరిగింది. స్మార్ట్ కార్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉండేది, దాన్ని తీసేసి నేను A1 used cars అయితే మార్చినాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఢిల్లీ నెంబర్ వెహికల్, మారుతి సుజుకి vitara Breezza VDI అండి. 2019 12 నెలల బండి అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 32,000 అయితే రీడింగ్ తిరిగింది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదండి. మొత్తం కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. 32,000 అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. First owner vehicle. Next year 2024 December వరకు ఇన్సూరెన్స్ కూడా అవుతుంది వెహికల్కి. వెహికల్ చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి ఇది. ఇవి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే రెండు డ్యామేజ్ అయితే లేవు. ఇది లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. రెండు అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. మీరు ఒకసారి చూడొచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉందండి. మార్కింగ్, కంపెనీ మార్కింగ్స్తో అదే విధంగా అయితే ఉంది. ఇక్కడ ఆయిల్ లీకేజ్లు కానీ ఆయిల్ చమ్మలు ఎటువంటివి అయితే ఏం లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు ఇంజన్ మొత్తము. ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు బండిలో. చూడవచ్చు. బాన్లెట్ పట్టి అనుకోండి, ఏదైనా కానీ చూడొచ్చు ఒకసారి మీరు. ఇది టైమింగ్ చైన్ అండి. టైమింగ్ చైన్ అయితే కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్ టైమింగ్ చైన్. బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు మీరు. కంపెనీ లోగోలతో సహా అదే విధంగా అయితే ఉంది. బాన్లెట్ పట్టి కూడా చేంజ్ అయితే ఏం కాలేదు వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి లీకేజ్లు కానీ ఆయిల్ మరకలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి వెహికల్లో. టోటల్గా చూడొచ్చు మీరు ఒకసారి. మీకు టోటల్ చూపిస్తున్నాను ఒకసారి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. సిల్వర్ కలర్ వెహికల్. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ అండి. డోర్ మీద చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్స్ అయితే 50% టైర్స్ ఉన్నాయి. ఇది వీడిఐ వేరియంట్ కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ అయితే రావు. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ని.
లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. ఇంటీరియర్ అయితే నీట్గా ఉంది. నాలుగు windows, power windows, power steering అయితే ఉందండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే రావు వెహికల్కి, కానీ కస్టమర్ ఎక్స్ట్రా స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వేయడం జరిగింది. స్టీరింగ్ కంట్రోల్స్ చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది. 32,000 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. దీనిలో ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు, ఎటువంటి సందేహం కూడా లేదు. సేఫ్టీ పరంగా చూసినట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఒకటి డ్రైవర్ సైడ్ వస్తుంది, ప్లస్ ఇంకో ఎయిర్ బ్యాగ్ వచ్చేసి కో డ్రైవర్ సైడ్ అయితే వస్తుందండి. ఇది company fitted music system అండి. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్. గేర్స్ అయితే చాలా ఫ్రీగా అయితే పడుతున్నాయి. ఒకసారి చూడవచ్చు. ఎటువంటి గేర్స్ అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. గేర్స్ అయితే చాలా ఫ్రీగా అయితే పడుతున్నాయి, చూసుకోవచ్చు. చాలా ఫ్రీగా అయితే పడుతున్నాయండి గేర్స్. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. గేర్స్ పరంగా చూసుకున్నట్లయితే గేర్ బాక్స్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. స్టీరింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావడం లేదు. స్టీరింగ్ అయితే చాలా ఫ్రీగా అయితే ఉంది వెహికల్ది. ఒకసారి చూడొచ్చు. ఇంజన్ సౌండ్ కూడా చాలా స్మూత్గా అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అయితే ఉంది. ఇంటీరియర్ పరంగా అయితే వెహికల్ ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. ఇంజన్ పరంగా అనుకోండి, ఇంటీరియర్ పరంగా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఒకసారి బ్యాక్ సైడ్ టైర్ కూడా చూడొచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ లుక్ అండి. డిక్కీ స్పేస్ కూడా చూపిస్తాను. డిక్కీ స్పేస్ కూడా చాలా ఫ్రీగా అయితే ఉంటుంది వెహికల్కి. ఇక్కడ డిక్కీలో పైన కవర్ అయితే లేదు. వాళ్ళు మనం అయితే వేసిస్తామన్నారు వాళ్ళు. స్టెప్నీ టైర్ కూడా ఒక 70% వరకు స్టెప్నీ టైర్ ఉందండి. 70 to 80% stepney tyre అయితే ఉంది. వెహికల్ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. మొత్తం కంపెనీ నుంచి ఏ విధంగా అయితే అదే విధంగా అయితే ఉంది వెహికల్. చూడొచ్చు. బాడీ పంచింగ్ అనుకోండి, బాడీ లైనింగ్ అనుకోండి, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ ఇది.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2019 మోడల్, 2019 12 నెలల బండి, మారుతి సుజుకి vitara Breezza VDI variant. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ డోర్ల మీద అయితే చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. అవి కూడా కనబడుతున్నాయి వీడియోలో, మీరు చూసుకోవచ్చు వీడియోలో కూడా. కేవలం 32,000 అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫస్ట్ ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ డోర్ కూడా మారలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి వెహికల్ది. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2019 12 నెలల మ్యానుఫ్యాక్చర్, 12 నెలల రిజిస్ట్రేషన్, 2019 12 నెలల వరకు దీని ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది వెహికల్కి. టైర్స్ వచ్చేసి ఒక 50 to 60% tyre condition ఉన్నాయి.
बोलो बोलो।
సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. నాలుగు power windows, power steering, central locking system, company fitted music system కూడా ఉంది.
बोलो बोलो।
దీనికి ఎక్స్ట్రా వాళ్ళు అయితే స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఏపీఎం అయితే జరిగింది.
మూడు
వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 32,000 తిరిగిందండి. Original reading, first owner vehicle.
Video బంగారం.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. దీని ధర వాళ్ళు ఢిల్లీలోనే 7,50,000 అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 7,50,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.